జ్యోతిషాస్త్రంలో 27 నక్షత్రాలకు ప్రత్యేక దేవతలు, అధిదేవతలు ఉన్నట్లుగానే వాటికి సంబంధించిన వృక్షాలు, చెట్లు కూడా ఉన్నాయి. జన్మ నక్షత్రం అనుసరించి మనం పెంచాల్సిన వృక్షాలు మరియు వాటి వల్ల మనకు కలిగే ఫలితాల గురించి తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం వారు విషముష్టి లేదా జీడి మామిడి పెంచడం, పూజించడం వలన జననేంద్రియాలు మరియు చర్మ సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. ఈ చెట్టును పెంచి పూజించడం ద్వారా సంతాన అభివృద్ధి కలుగుతుంది. అలాగే అన్ని విషయాల్లోనూ సూటిగా వ్యవహరించడం, సమయాన్ని వృధా చేయకుండా ఉండడం, అన్ని పనులు సమర్థవంతంగా నిర్వహించడం కొరకు చక్కగా ఉపయోగపడుతుంది. ఇక భరణి నక్షత్రం వారు ఉసిరి చెట్టు పెంచడం, పూజించడం ద్వారా జీర్ణ వ్యవస్థ, ఉదర సంబంధిత పైత్యము, పైల్స్ వంటి బాధల నుండి ఉపశమనం పొందుతారు. అలాగే వీరికి క్రియేటివిటీ ఎక్కువగా ఉన్న వృత్తులు ఎంచుకొని చక్కగా రాణించి ఉపసంహరిస్తారనమాట. కృతికా నక్షత్రం వారు అత్తి, మేడి, కరుంగాలి, ఇప్పుడు నేను మాల వేసుకున్నాను చూడండి, ఈ కరుంగాలి చెట్టు పెంచడం, పూజించడం ద్వారా గుండె సంబంధిత సమస్యల నుండి రక్షింపబడతారు. అలాగే సంపూర్ణ ఆరోగ్యం కూడా చేకూరుతుంది. అలాగే చక్కటి వాక్చాతుర్యం, ఏదైనా చేయాలని సంకల్పిస్తే ఎదుటివాడిని విమర్శనైనా తట్టుకొని నిలబడే శక్తిని కలిగిస్తుంది ఈ యొక్క వృక్షం. ఇక రోహిణి నక్షత్రం వారు నేరేడు చెట్టు పెంచడం, పూజించడం ద్వారా చక్కెర వ్యాధి, షుగర్ మరియు నేత్ర సంబంధిత సమస్యల నుండి బయటపడతారు. అలాగే మంచి ఆకర్షణీయమైనటువంటి రూపం, సత్ప్రవర్తన ఎక్కువ కలుగుతుంది. ఆ యొక్క గాలి శరీరం తగ్గడం వల్ల వ్యవసాయం, వాటికి సంబంధించిన వృత్తుల్లో చక్కగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. మృగశిర నక్షత్రం వారు మారేడు లేదా చండ్ర చెట్టును పెంచడం, పూజించడం ద్వారా గొంతు, స్వరపేటిక, థైరాయిడ్ మరియు అజీర్ణ సమస్యల నుండి బయటపడతారు. ముఖ్యంగా బుధవారం రోజు పూజించడం వలన ఆర్థికపరమైన చిక్కుల నుండి బయటపడతారు. ఆరుద్ర నక్షత్రం వారు చింత చెట్టు, తర్వాత మారేడు చెట్టు పూజించడం ద్వారా గొంతు, స్వరపేటిక సంబంధిత సమస్యల నుండి బయటపడతారు. అంతేకాకుండా విష జంతువుల బాధ నుండి వీరికి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగదు. వీరి మనస్తత్వాన్ని అనుకూలమైన దిశగా మార్చుకొని విజయాలు సాధించడానికి ఈ చెట్లు ఉపయోగపడుతుంది. పునర్వసు నక్షత్రం వారు వెదురు లేదా గన్నేరు చెట్టును పెంచడం మరి పూజించడం ద్వారా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, క్షయ, ఉబ్బస, శ్వాసకోశ బాధల నుండి మరియు రొమ్ము క్యాన్సర్ లాంటి వాటి నుంచి ఉపశమనం పొందుతారు. బాలింతలు దీన్ని పెంచడం వలన ముఖ్యంగా పాలకు లోటు ఉండదని చెప్పవచ్చు. పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా చక్కటి చాకచక్యంతో మెలిగి బయటపడడానికి ఉపయోగపడుతుంది. పుష్యమి నక్షత్రం వారు రావి లేదా పిప్పలి చెట్టును పెంచడం, పూజించడం వలన నరాలకు సంబంధించిన బాధల నుండి విముక్తి పొందుతారు. అలాగే శత్రువుల బారి నుండి రక్షణ కలుగుతుంది. రోగ రుణ బాధల నుండి విముక్తి కలుగుతుంది. స్త్రీలు సంతానవంతులు అవుతారు. ఆశ్లేష నక్షత్రం వారు సంపంగి లేదా చంపక వృక్షాన్ని పెంచడం, పూజించడం వల్ల శ్వేతకుష్ఠ మరియు చర్మ సంబంధిత వ్యాధుల నుండి రక్షణ పొందగలరు. అలాగే ముందు చూపుతో వ్యవహరించి జీవితంలో ముందుకు సాగడానికి ఎంతటి విషమ పరిస్థితుల్లోనైనా తట్టుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది.
మకా నక్షత్రం వారు మర్రి చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా ఎముకల సంబంధిత మరియు అనుకోని వ్యాధుల నుండి రక్షించబడతారు. అలాగే భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉండడానికి, తల్లిదండ్రుల సంతానానికి కూడా మేలు జరుగుతుంది. జీవితంలో మీరు తలపెట్టిన ముఖ్యమైన కార్యాలు ఆటంకాలు లేకుండా చేస్తారు. పుబ్బా నక్షత్రం, పూర్వ ఫల్గుని నక్షత్రం వారు మోదుగ చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా సంతానలేమి సమస్యల నుండి బయటపడతారు. అలాగే మంచి సౌందర్యం కూడా చేకూరుతుందని చెప్పొచ్చు. ప్రశాంతవంతమైన జీవితాన్ని గడపడానికి, ఎటువంటి వ్యవహారాలైనా తొందరపడకుండా వ్యవహరించడానికి ఉపయోగపడుతుంది. ఉత్తరా నక్షత్రం, ఉత్తరా ఫల్గుని నక్షత్రం వారు జువ్వి చెట్టు పెంచడం, పూజించడం ద్వారా హృదయ సంబంధిత వ్యాధుల నుండి బయటపడతారు. ఇతరులకు సహాయ సహకారాలు వారి చేతనైనంతగా అందించడానికి, మంచి ప్రవర్తనతో చుట్టూ స్నేహితులను చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. హస్త నక్షత్రం వారు సన్నజాజి, కుంకుడు చెట్లను పెంచడం, పూజించడం వలన ఉదర సంబంధిత వ్యాధుల నుండి ఉపశమనం పొందుతారు. పరిస్థితులు తట్టుకొని అన్నిటికీ ఎదురీత విజయం సాధిస్తారు. దైవభక్తి కలవడానికి ఉపయోగపడుతుంది. చిత్తా నక్షత్రం వారు మారేడు లేదా తాళ చెట్టు, తాళ్ళు ఉంటుంది కదండి, ఆ తాళ్ళ చెట్టు పెంచడము, పూజించడం ద్వారా పేగులు, అల్సర్ మరియు జననాంగ సమస్యల నుండి బయటపడతారు. ఎవరిని నొప్పించకుండా వారి తెలివితేటలతో ఇతరులను చిత్తు చేయగలిగిన నైపుణ్యాన్ని కలగడానికి ఈ యొక్క చెట్లు ఉపయోగపడుతుంది. స్వాతి నక్షత్రం వారు మద్ది చెట్టును పెంచడం, పూజించడం ద్వారా స్త్రీలు గర్భసంచి సమస్యల నుండి బయటపడతారు. అలాగే ఉదర సంబంధిత సమస్యలు దరికివే రావు. అన్ని రకములైనటువంటి విద్యలోనూ రాణిస్తారు. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. భావోద్వేగాలు అధికంగా ఉన్నా తొందరపడకుండా వ్యవహరించడానికి ఈ చెట్లు ఉపయోగపడుతుంది. విశాఖ నక్షత్రం వారు వెలగ, మొగలి చెట్టును పెంచడం ద్వారా జీర్ణ సంబంధిత సమస్యల నుండి బయటపడతారు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా తట్టుకొని నిలబడగలరు. ముందు చూపుతో అన్ని విషయాలు గ్రహించి ముందుకు సాగడానికి, వృత్తిరీత్యా మంచి గౌరవ మర్యాదలు సంపాదించడానికి ఉపయోగపడుతుంది. అనురాధ నక్షత్రం వారు పొగడ చెట్టు పెంచడము, పారిజాత వృక్షాన్ని పెంచడం ద్వారా కాలేయ సంబంధిత సమస్య నుండి బయటపడతారు. 10 మందిలో ఒకరిగా గుర్తింపు పొందడానికి, పరోపకారం చేయడానికి, విద్యలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా తట్టుకుని వాటిని అధిగమించి ముందుకు సాగడానికి, ఆలోచనా శక్తి అభివృద్ధి పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇక జ్యేష్ఠ నక్షత్రం విషముష్టి విష్టి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా కాళ్ళు, చేతులు సమస్యలు, వాతపు నొప్పుల నుండి ఉపశమనం పొందుతారు. చిన్నతనం నుండే బరువు బాధ్యతలు సమర్థవంతంగా మోయడానికి, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడానికి ఉపయోగపడుతుంది. ఈ చెట్లంతా చెప్తున్నాను చూసారా, ఇవన్నీ కూడాను మనం వనంలోకి వెళ్తే ఇవన్నీ దొరుకుతాయి. మీరు ప్రయత్నం చేస్తే ఆ చెట్టును కూడా తెచ్చుకోవచ్చు. ఇళ్లలో కూడా కుండీలో పెట్టుకొని పెంచుకోవచ్చు. మూలా నక్షత్రం వారు వేగి చెట్టు, వేప చెట్టును పెంచడం, పూజించడం ద్వారా పళ్లకు సంబంధించిన మధుమేహం, కొలెస్ట్రాల్ వంటి వ్యాధులు అదుపులో ఉంటాయి. అలాగే జుట్టు రాలకుండా నియంత్రణ ఉంటుంది. శాస్త్ర ప్రవీణం, మంచి వ్యక్తిత్వం, ఔన్నత్యం కలగడానికి, సంతానం వల్ల జీవితంలో ఆనందాన్ని పొందడానికి ఉపయోగపడుతుంది.
ఇక పూర్వాషాఢ నక్షత్రం నిమ్మ, నారింజ, అశోక చెట్లు పెంచడం, పూజించడం ద్వారా కీళ్ళు, పగుళ్ళు, నొప్పులు, జననేంద్రియ సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. దాపరికం లేకుండా వ్యవహరించడానికి, పరోపకార బుద్ధి, వినయ విధేయతలు కలగడానికి ఉపయోగపడుతుంది. ఉత్తరాషాఢ నక్షత్రం పనస చెట్టుని పెంచడం, కొబ్బరి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా చర్మ సంబంధిత వ్యాధులు దరికి చేరవు. అలాగే ఆర్థికంగా కూడా ఎటువంటి సమస్యలు తలెత్తవు. భూములకు సంబంధించిన వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. సంతానపరమైనటువంటి సమస్యలు ఉన్నవారికి అవి తొలగి వారి మంచి అభివృద్ధిలోకి రావడానికి కూడా ఉపయోగపడుతుంది. శ్రవణ నక్షత్రం వారు జిల్లేడు చెట్టు, మల్లె చెట్టుని పూజించడం ద్వారా, పెంచడం ద్వారా మానసిక సమస్యలు దూరమవుతాయి. అలాగే ధనపరమైనటువంటి సమస్యలు తొలగుతాయి. న్యాయం, ధర్మం పాటించడానికి, కార్య విజయం సిద్ధించడానికి ఉపయోగపడుతుంది. ధనిష్ఠా నక్షత్రం వారు జమ్మి చెట్టు పెంచడం, పూజించడం ద్వారా మెదడుకు సంబంధించిన సమస్యలు రావు. అలాగే వీరికి తెలివితేటలు, మంచి వాక్చాతుర్యం, ధైర్యం కలగడానికి, కుటుంబ సభ్యులు అండ తొలగడానికి, సంతానాభివృద్ధికి, శ్వాసకోశ నియంత్రణకు కూడా ఉపయోగపడుతుంది. శతభిష నక్షత్రం వారు కడిమి చెట్టు, అల్లనేరేడు చెట్టుని పెంచడం ద్వారా, పూజించడం ద్వారా శరీర పెరుగుదల సంబంధించి మోకాళ్ళ సమస్యల నుండి బయటపడతారు. మంచి శరీర సౌష్ఠవ్యం, చక్కటి ఉద్యోగం కొరకు, వ్యాపారం కొరకు జీవితంలో చక్కగా స్థిరపడడానికి ఉపయోగపడుతుంది. పూర్వాభాద్ర నక్షత్రం వారు మామిడి చెట్లు పెంచడం ద్వారా కండరాలు, పిక్కలు సంబంధించిన సమస్యలు రావు. వృత్తి ఉద్యోగాల్లో మంచి స్థితిని పొందడానికి, కళలు, సాంస్కృతిక రంగాలు విశేష పేరును తెచ్చుకోవడానికి, విదేశాల్లో తిరిగి అవకాశం కొరకు, ఆర్థిక స్థిరత్వం కొరకు, రాజకీయాలలో రాణించడానికి కొరకు కూడా ఈ యొక్క మామిడి చెట్టు ఉపయోగపడుతుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం వారు వేప చెట్టు, చింత చెట్టు, మర్రి చెట్టు ఈ మూడు కూడా వాళ్ళు పెంచవచ్చు. శ్వాసకోశ బాధలు, కాలేయ సంబంధిత బాధల నుండి రక్షణ కలుగుతుంది. అలాగే విదేశాల్లో ఉన్న ఉన్నత విద్యలు అభ్యసించడానికి, ఉన్నత పదవులు పొందడానికి, సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టల కొరకు, వైవాహిక జీవితంలో ఎంతో ఆనందంగా ఉండడం కొరకు, సంతాన అభివృద్ధి కొరకు ఇది చాలా ఉపయోగపడే ఒక నక్షత్రం అని చెప్పచ్చు. ఈ చెట్టు ఉపయోగించవచ్చు. రేవతి నక్షత్రం వారు విప్ప చెట్టు పెంచడం, పూజించడం ద్వారా థైరాయిడ్ వంటి వ్యాధులు అదుపులో ఉంటాయి. అరటి చెట్టు కూడా పెంచవచ్చు. మంచి విజ్ఞానం, వినూత్నమైనటువంటి వ్యాపారంలో నైపుణ్యం కొరకు, కీలక పదవులు, సంతాన ప్రేమ, గౌరవ ఆప్యాయతలు వృద్ధి చెందడానికి, జీవితంలో అందరికీ సహాయ సహకారాలు అందించడానికి ఉపయోగపడుతుంది. విజయవస్తు.